వచ్చా స్వామి శరణం స్వామి. ఈరోజు జరిగిన గిరి ప్రదక్షిణ కానీ మీరు ఇప్పటికీ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నారు స్వామి, సెకండ్ సంవత్సరం.
గత సంవత్సరం జయ శ్రీమన్నారాయణ గత సంవత్సరం ఇదే మాసంలో స్వామివారికి అయ్యప్ప స్వాములు దాదాపు ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది దర్శనం చేస్తారు. వాళ్ళందరికీ గర్భాలయంలో దేవస్థానం కల్పించున్నారు. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా స్వామివారికి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మంది స్వామివారి దర్శనం చేసుకున్నారు. అందులోకి ఇవాళ విశేషంగా ఏకాదశి ఏకాదశి సందర్భంగా సందర్భంగా స్వామివారికి లక్ష పుష్పార్చన అనే కార్యక్రమం మనకి ప్రతి ఏకాదశి నాడు జరుగుతుంది. ఈ సంవత్సరం మార్గశుద్ధ ఏకాదశి నాడుగా జరగడం చాలా విశేషము. అందులో వివిధ పూల పూలతోటి ఐదు రకాల పూలతోటి మంచి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆ అర్చన కూడా చాలా అద్భుతంగా జరిగింది. అదే ఇప్పుడు ఇప్పుడు లక్ష పుష్పార్చన జరిగిన పూలతోటి ఇప్పుడు మనం స్వామివారిని సేవించుకుంటున్నాం.
స్వామి శరణం స్వామి. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది స్వామి ఇది?
దాదాపు మూడు నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది గిరి ప్రదక్షిణ మొత్తం. మనకి రోడ్లు కూడా ఆ దారి కూడా చాలా అద్భుతంగా దేవస్థానం వారు కానీ దేవ గవర్నమెంట్ కానీ చాలా అద్భుతంగా చేసింది. దానికి వృక్షాలు కూడా బాగున్నాయి. దా వివిధ వృక్షాలు, దానికి సంబంధించిన మధ్యలో ప్రహ్లాద మందిరము, యాదవ ఋషి మందిరం కూడా కట్టిండ్రు. వాళ్ళకు కూడా దర్శనం చేసుకొని అట్లా గిరి ప్రదక్షిణ చేసుకొని మనం పాదాల దగ్గర నుంచి మనం గోపురం దగ్గర నుంచి పైకి రావాలని ఉంటుంది. అట్లా మెట్ల ద్వారా రావడమే విశేషం. వెహికల్ మీద వస్తే అదే ఉంటుంది, మెట్ల ద్వారా రావడమే విశేషంగా ఉంటుంది.
ఎంతమంది స్వాములు వచ్చి ఉంటారు స్వామి ఇప్పటి వరకు మన ఎంత సంఖ్య?
ఈ ఇవాళ ఈసారి నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మంది వచ్చిందని మా అంచనా వేసుకున్నాము. అంతవరకు జరిగింది. దాదాపు త్రీ అవర్స్ వాళ్ళ గురించే దేవస్థానం వాళ్ళు కేటాయించారు. కేవలం అయ్యప్ప స్వాముల గురించే మూడు గంటల దర్శనం వాళ్ళకే, మిగతా భక్తులందరికీ దారిలో కలిసినారు. కానీ మిగతా మంది అయ్యప్ప స్వాములే చాలామంది వచ్చింది. దానిలో గురుస్వాములు అని ఈ స్వాములు అని అందరూ కూడా చాలామంది వచ్చిండ్రు.
స్వామి శరణం స్వామి.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
స్వామి శరణం. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే స్వామి, ఇక్కడ గుడిలో కానీ గుడి వాళ్ళు కానీ ఇక్కడ పెద్ద ఆచార్యులు కానీ వీళ్ళందరూ చాలా ఎంతో మంచిగా స్పందించారు. భక్తులు వచ్చిన భక్తులకు ఇట్లా చాలా సౌకర్యాలు కలిగించారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చాలామంది భక్తులు వాటర్.